భగవాన్ శ్రీ సత్యసాయి బాబాకి ఎంతోమంది భక్తులు. రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు భక్తులున్నారు. అటువంటి భక్తులలో ఒక వైద్యుడు సత్యసాయి చూపిన సేవా మార్గాన్ని ఎంచుకొని పేద ప్రజలకు తన వంతు వైద్య సహాయాన్ని అందిస్తున్నారు. విజయనగరంకు చెందిన సత్యసాయి భక్తులు, ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ శ్రీరామ్మూర్తితో మా ప్రతినిధి కిరణ్ face to face.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారంటే ఒక మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశమంతా కూడా ఆయనకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. అటువంటి భక్తుల్లోనే ఒక భక్తుడు ఆయన చూపించిన సేవా మార్గాన్ని ఎంచుకొని అటు వైద్య వృత్తితో పాటు ఎంతోమంది పేద ప్రజలకు సత్యసాయిబాబా వారి స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఏటా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ వ్యక్తే విజయనగరం జిల్లాకు చెందినటువంటి డాక్టర్ శ్రీరామమూర్తి. విజయనగరంలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఎముకల వైద్యుల్లో ఈయన కూడా ఒక చెప్పుకోదగిన వ్యక్తి. అయితే మొదటి నుంచి కూడా సత్యసాయిబాబా వారి స్ఫూర్తితో ఆయన ఆశీస్సులతోనే ఆయన సేవా మార్గాన్ని ఎంచుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న ఆయనతో ఈరోజు మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్, చెప్పండి, సత్యసాయిబాబా వారు మీరు ఎప్పుడు కలిశారు? ఆయన నుంచి స్ఫూర్తి తీసుకొని ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
అందరికీ సాయిరాం. నా పేరు డాక్టర్ శ్రీరామూర్తి. విజయనగరంలో 30-40 సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను బాబా గారిని కలిసి సుమారు 25 సంవత్సరాలు అవుతుంది. ఆయన స్ఫూర్తితోనే సత్యసాయి వైద్య సేవా సంఘం అనే ఒక సంస్థను స్థాపించి గ్రామీణ ప్రాంతంలో ఉచిత వైద్య సేవలు అందిస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. దీని ద్వారా ప్రతి బర్త్డే రోజు బాబా పుట్టి ఎన్ని రోజులైతే అన్ని రోజుల పాటు ఫ్రీగా మేజర్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పుట్టినరోజున 300 మంది పేదవాళ్ళకి దుప్పట్లు మరియు 2 కేజీల రైసు పంపిణీ చేయడం జరిగింది. ఈ స్ఫూర్తి, బాబా గారి స్ఫూర్తి నాకే కాదు, ఎంతోమందికి చాలా అవసరం. ఈయన దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈయన ఎంతో ప్రసిద్ధి చెంది ఆయన ఎంచుకున్న మార్గాలు రెండే రెండు, సేవ, ప్రేమ. నేను కూడా ఆయన మార్గంలో నడుస్తున్నాను. అందరికీ సాయిరాం.
ఇది సత్యసాయిబాబా వారు చూపించినటువంటి సేవా ప్రేమ మార్గంలోనే తను కూడా వైద్య సేవలు అందిస్తూ ప్రజలకి మరింత వైద్య సేవలు అందించాలనే దృక్పథంతో నడుస్తానని చెప్తున్న పరిస్థితి నెలకొంది.